అదేదో క్లియర్గా షాడో ఉంది, మన కంటికి కనబడట్లేదు.
ఒకటి కాదు, ఒకటి అమ్మ రెండు కనబడుతున్నాయి ఇప్పుడు. ఇది ఇదొకటి ఇదొకటి.
మన కంటికి కనబడట్లేదు. ఇది చూడు చూడు చూడు, ఈ తిరిగిందా? Super. Hi hello guys, welcome to another horror and thriller and big video కాదు, ఒక బిగ్ ఊరికి సంబంధించింది. అండ్ మీరు అనుకునే ఉంటారు ఏంది మనోడు మర్రి చెట్టు దగ్గర మళ్ళీ వీడియో చేస్తున్నారా అని. మర్రి చెట్టు కాదు, ఈ మర్రి చెట్టు కాడి నుంచే స్టార్ట్ చేయాలనుకున్నాను. ఎందుకంటే చాలామంది రీల్స్ కానీ వీడియోస్ కానీ షేర్ చేశారు కదా, కాండ్రయ్య గారి కోటలో ఊర్లో దయ్యం ఉంది, ఇరవై రోజుల నుంచి ఎవరు నిద్రపోవట్లేదని చెప్పేసి. ఆ ఊరే ఈ ఊరు. నేను కూడా పెద్దాపురం పక్కన ఉన్న కాండ్రయ్య ఊరికైతే వచ్చేసాను. ఈ ఊర్లో ఏం జరిగింది, ఎందుకు జనాలు బయటికి రావాలంటే భయపడుతున్నారు, ఎవరు ఈ ఊర్లో ఉన్న మేకపోతుని పచ్చిగా కోసుకొని తిన్నారు, ఎందుకు ఒక కుక్క ఒక మనిషిని చూసి చనిపోయింది, ఎవరికి ఒక అమ్మాయిని ఎవరో చూసి జంప్ అయ్యారు బిల్డింగ్ నుంచి బిల్డింగ్ పైకి, అనే విషయాలకి సమాధానము నేను ప్రయత్నించి నేను తెలుసుకొని ఈ వీడియో ద్వారా మీకు ఇవ్వాలని ట్రై చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీధిని చూడండి దా. సో ఇప్పుడు ఈ వీధి అయితే మీకు చూపిస్తున్నాను కదా, ఈ వీధిలో కూడా ఆ దయ్యమా దైవమా అనేది వచ్చి వెళ్ళిందంట. అది జస్ట్ త్రీ డేస్ బ్యాక్ ఫ్రెష్గా. అంటే ఒక అమ్మాయి, నేను చెప్పాను కదా ఇంతవరకు ముందు ఒక అమ్మాయి ఏదో కేక్ కట్ చేసుకు కేక్ కట్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలని బయటికి ఇంటి బయటికి వచ్చి ఇలా చూస్తే లుక్ చేస్తే కనపడిందంట. ఎవరు నువ్వు అంటే ఇక్కడి నుంచి అంత పైకి జంప్ అయిందంట. అంటే జస్ట్ ఇట్లా కాదు, ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లో ఇంటి పైకి జంప్ అయింది. ఆ పక్కింటి వాళ్ళకి కూడా శబ్దం వచ్చింది, ఆ పక్కింటి ఇంటి పైన ఉన్న ట్యాంక్ కూడా ఊడి కింద పడింది అన్నారు. వీటి అన్నిటికీ సమాధానం దొరికేది అని చెప్పేసి ఈరోజు రాత్రి నేను ఇక్కడే వెయిట్ చేసి ఊర్లో ఇంకా ఉన్నాయి చాలా మిస్టరీ ప్లేస్లు అన్నీ తిరిగేసి ఏదన్నా మనకు కనపడితే క్యాప్చర్ చేసేసి మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అంతవరకు ఫస్ట్ ఒక క్లారిఫై తీసుకోండి. ఎవరన్నా మనోడు కాండ్రా కాండ్రా గారి కోట కదా, Kandrakota కాండ్రకోటకు పోయింటాడా పోలేదా అనుకుంటారు.
Kandrakota.
ఎందుకంటే ఇంత దూరం వచ్చి ఇంత ఈ వీడియో చేస్తే కన్నా ఈ బడ్జెట్కి నాకు ఉల్టా అంటే లెవెల్ కాదు కదా, ఉల్టా లాస్ కూడా ఉంటుంది. ఒకసారి చూసుకోండి. బట్ వెళ్తున్నాను. ఈ వీడియో చూసి మీ సాటిస్ఫాక్షన్ అనిపించిన వాళ్ళు, నాకు ప్రతి ఒక్కరు రీల్ షేర్ చేసిన వాళ్ళు, నా వీడియోని కూడా మీరు కూడా షేర్ చేయండి అండ్ దాన్ని లైక్ కూడా చేయండి అని కోరుకుంటున్నాను. అంతే, దాని మించి మీ నుంచి నేను ఏం కోరుకోవట్లేదు. బట్ ఈ ఊర్లో ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, ఎవరికి ఎవరి స్టైల్లో వాళ్ళు, అంటే ఇది ఫోన్ ఎందుకు పట్టుకున్నారు అనుకుంటున్నారు, మంది కొంచెం రికార్డర్ ఏదో ప్రాబ్లం ఉంది, సో ఫోన్లో కూడా రికార్డ్ అవ్వని చెప్పేసి పట్టుకున్నాను. ఈ ఊర్లో ఎవరి స్టైల్లో వాళ్ళు మేలుకుంటున్నారు, కొందరు కట్టెలు పట్టుకుని తిరుగుతున్నారు, కొందరు మొత్తం లైట్లు ఆన్ చేసుకుని కూర్చుంటున్నారు. ఒకసారి ఊరు మొత్తం లుక్ చూసుకోండి బయట నుంచి.
అవుట్ సైడ్ లుక్ అయితే చూసుకున్నారు కదా. అండ్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు ఏమన్నారు, ఎలా మాట్లాడారు అనేది కూడా మీరు చూసుకోండి. మీరు అది చూసుకునే లోపల నేను ఇక్కడ అంటే ఈ మొత్తం విషయానికి రిలేటెడ్ ఉన్న ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక కలుసుకుందాం. అప్పటి వరకు డే టైంలో ఏం జరిగింది, ఎవరు ఏమన్నారు అనేది ఈ వీడియో అయితే చూడండి. ఫ్రెండ్స్, మీరంతా షేర్ చేసి అండ్ నాకు ఇక్కడికి వెళ్ళమని సజెషన్ చేసిన తర్వాత నేను ఈ ఊరికి అయితే చేరుకున్నాను. ఈ ఊరికి చేరుకోగానే మన స్టైల్లో హోంవర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఎలాగా అంటే అందరినీ కలవక ముందే ఫస్ట్ అంటే ఈ ఊర్లో అనుమానాస్పదంగా ఎవరైనా దాక్కునేదానికి ఛాన్స్ కుదిరేలా ఉన్న ప్లేస్లన్నీ రిక్కీ అయితే చేశాను. ఆ రిక్కీ చేసిన దగ్గర నాకు ఏదన్నా ఇక్కడ ఎవరైనా వచ్చే పోయే వాళ్ళ ఎవిడెన్స్ ఏమైనా దొరుకుతాయా, ఏమైనా శుద్ర పూజలు ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తారా అనేది ఫస్ట్ అయితే సెర్చ్ అయితే చేసుకున్నాను. ఆ సెర్చ్ చేసిన తర్వాతే ఊర్లోకి అయితే వెళ్ళాను. ఇక్కడ ఎవరన్నా ఉంటారా? ఒక నిమిషం.
అనియా ఊరు ఊరు ఇది కదా, ఇంకా ఎదర ఉన్నది. ఇంకా ఎదర, ఇంకా లోపల, ఇంకా లోపలికి వెళ్ళాలి ఊర్లోకి, ఆ ఊరికి.
ఇప్పుడు ఊర్లో ఊర్లో అర్ధరాత్రి దయ్యాలు వస్తున్నాయంటే ఎక్కడి నుంచి ఒక చోట నుంచి అయితే వస్తుంటాయి కదా, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడాలి కదా, దయ్యాల మనుషులా అని.
అవును.
ఇప్పుడు తిరిగే జనాలు రాత్రి ఎనిమిది అయితే తిరిగారంట. ఎందుకో ఊర్లోకి వెళ్ళి కూడా తెలుసుకుందాం. అంటే స్టార్టింగ్లో ఈ బిల్డింగ్ అంటే బిల్డింగ్ కూడా కాదు, ఏదో పంప్ సెట్లో ఉంది. అంటే నేను జస్ట్ డౌట్ వచ్చి ఆగాను. నేను ఇక్కడ దయ్యం ఉంది అని ఏం చెప్పట్లేదు, ఆగాను ఏదో నా డౌట్ క్లారిఫై కోసం. రాత్రి ఇదంతా మనం తిరిగేది ఉంది. స్టేట్. ఇప్పుడు ఊర్లో వాళ్ళు ఏమంటారు చూద్దాం. ఫ్రెండ్స్, పగలు ఇంత ప్రశాంతంగా ఉన్న ఊరు రాత్రి అయితే ఎందుకు గాబరా పడుతుంది? మనం వాళ్ళకే పోయి అడిగి తెలుసుకుందాం. అండ్ తర్వాత వాళ్ళు చెప్పిన పాయింట్లను రాత్రి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం.
కుక్క చచ్చిపోయిందంటే మంగళవారం నైట్ అక్కడ పెట్టారు.
ఇది పూజ.
ఆ ఎదర గుడికి దిగికాడు కోడిగుడ్లు, నిమ్మకాయలు, పసుపు అన్నం, కుంకుమ అన్నం ఇవన్నీ పెట్టారు మంగళవారం.
మంగళవారం.
ఈ పెట్టుకొస్తున్నారు, నేను నమ్మలేదు. ఇవన్నీ ఉత్తి మాటలే, వేసే మంత్రగాడు ఎవడో ఎత్తున్నారు ఏటో అని డౌట్ వచ్చింది. ఇలా జరుగుతున్నారు ఊరంతానే చిన్న చిన్న అరుపులు అరుస్తున్నాడు మాకు, జనాలు పరిగెడతా ఉన్నాం. ఆ మన్నాడు ఈ దిమ్మ మీద బొమ్మ వేసాడు. ఈ దిమ్మ బొమ్మ వేసి ఈతలమ్మ ముగ్గెట్టాడు, కుంకుమ పూజ చేశాడు, అత్యంతలు పూజ చేశాడు, పసుపు ఎండు మిరగాయ అయ్యే పుండి పెట్టాడు. అది తడుకు తడుకు తగిలింది. దేని వల్ల తగిలిందో ఆడి వల్ల తగిలింది తగిలింది. కుక్క నేను నా మంచం మీద పడుకుంటుంది, అంత ప్రేమ అది. అది ఏమైందంటే ఈ సడి అవుతుల్లోని నన్ను చెయ్యట్టుకు గోకింది. గోకుతులు లేచి వచ్చాము. ఆడ ఆడ లేచి వచ్చులకి నాకంటే ముందర ఇలా కాళ్ళలో పడిపోయింది. పడిపోగానే అరాలే చేయలేదు, కరిచేసేదల్లా వెనక్కి వచ్చేసింది. అది వచ్చేస్తే నాకు డౌట్ వచ్చింది.
అంటే వానికి అరవలేదు, చేయలేదు,
ఇంకా దగ్గరికి వెళ్ళి ఇంకేం మాట్లాడలేదు, చెడి చెప్పులు లేకుండా వచ్చేసింది. అది వచ్చేస్తాం వచ్చేసి ఇక్కడ నుంచి నాలుగు కుక్కలు వచ్చాయి. అది వాడిని రెండు ఈ రెండు అవి మాట్లాడలేదు. అమ్మిదేమన్నాగా ఏం మాట్లాడతలేదని నల్ల దుప్పటి ముసుగు వేసుకుని ఉన్నాడు. మరి దుప్పటి వేసుకుని
నల్ల దుప్పటి వేసుకొని ఇక్కడ
ఇక్కడ ఈ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, పైకి లేచాడు. ఇంతది నల్ల దుప్పటి వేసుకుని ఉన్నాడు, కొట్టేద్దారా అనుకున్నాను. ఎండి దాటిపోయింది, ఎవరు కాపాడతలేదు. నాకు డౌట్ వచ్చింది, ఏం మంత్రం వేసి అదవో మళ్ళీ ఆడుతూ మనం పడాలా అని చెప్పేసి లోన పోయింది. లోన పోయి పుటాలు అందరికీ ఫోన్ చేద్దారని నేను చేస్తే తెల్ల బ్యాలెన్స్ లే. నాడు నువ్వు కూడా ఆలకించి నాతో చెప్పలేదు కదా అయ్యా.
అయ్య బాబా చెప్పలేదు బాబా, అరుపులు
కాండ్రు కాండ్రుమని
నోరు అల్లు పోయేది. మళ్ళీ సందకాడ ఎక్కడున్నారు పది అయింది అంతే, అంతా పరిగెట్టేస్తున్నాడు పిచ్చి చచ్చిపోయిన వాళ్ళ.
బాబు ఎచ్చేస్తున్నాడు అంటే మాట కూర్చున్నాడు. మా కిక్కిరి మనకన్నా అందులో ఉండిపోయాను. ఉండిపోయి ఈ చూడలేదు నేను ఆ రాత్రి జాము. తెల్లారుజాముని తుడిచేసేసి మామూలు కూర్చుందారని నొత్తులకి ఇక్కడ బొమ్మేసి ఇక్కడ ఇవన్నీ పూజ చేసి కుంకుమ అది కూడా నిజంగా పట్ట ముసుకోసుకుని అక్కడ కూర్చున్నాడు ఒకడు అన్నాడు. పరిగెట్టుకెళ్తున్నా మాయమైపోడు. మనిషి మనిషే దగ్గరికి వెళ్తున్నా మాయమైపోతున్నాడు. చాలా చిత్రం.
ఈ రోజు రాత్రి మీకు ఏమైనా అనిపిస్తే నేను ఇక్కడిక్కడే ఉంటా, జస్ట్ కేక్ అయ్యండి, నేను కనపడదా, మీరు ఫోన్ చేయండి.
ఇంక భయం వేసేసి సందకాడ పోయి కుర్రోళ్ళంతా తిరుగుతున్నారు.
పెద్దనా ఈ ఊర్లో జరిగే మిస్టరీ కోసం ఎవరన్నా నైట్ టైంలో వస్తారేమో బయట పులిగో పులిబొమ్మ ఎంత పడిందండి
కొనేసుకున్నాం మరి. రెండు వేలండి.
మీ? ఇప్పుడు ఈ రోజు రాత్రి మీ ఇంటికి రాకపోయింది అనుకోండి, ఇంకా ఊర్లో మొత్తం అందరూ పులులు కొనుక్కొని పెట్టుకుంటారు ఇంట్లో.
తీర్థంలో అన్నారు కదా,
రాజమండ్రి తెప్పించుకున్నారు.
కోతులకి
బాగుంది.
అయితేనండి రాత్రి అయితే
టీవీ నైన్ కూడా టీవీ నైన్ వచ్చాను రాత్రి, మొన్న నైట్ వచ్చాయండి పన్నెండు టీవీ నైన్ నైట్ వచ్చి తీసాడు మొత్తం.
సాక్షి రాత్రి
నైట్ వచ్చాయండి.
ఎలా ఎవరు బాయ్?
మనం టీవీ కాదండి, పర్సనల్. అంటే నా పేరు విహారీ. మామూలుగా ఎక్కడన్నా దయ్యాలు గియ్యాలు ఉన్నాయన్న
పాండవులు గుహ ఉంది కదా, గుహలోకి వెళ్ళారు ఈయన.
ఎందుకంటే అంత ధైర్యంగా ఉంటే మీరు తీస్తారండి. అయితే
అదే ఇలాంటి వాళ్ళు మరి ఉండాలి, మరి ఇలాంటి వాళ్ళు ఉంటేనే కొంత పని
అలా కొంత కూడా ఇంట్లో అప్పుడు లేరండి, ఇంట్లో కూడా లేరు ఆ మధ్యలో. మొన్న జరిగినప్పుడు లేరండి, రాజమండ్రి వెళ్ళిపోయి కాల్ చేసి
జరిగినప్పుడా?
వేరే మా ఇద్దరు పాపలండి. మొన్న మా అత్తరింటికి దేవుడేసి ఇచ్చి నల్లిపోతుందంటే స్కూల్ మానేసి.
ఏమో
మనిషి అందరికీ మా డైరెక్ట్ ఇలా ఎక్కితే మా పాపలకి వాళ్ళకి తెలుస్తుంది తెలుస్తుంది కదండి. ఇలా ఎలా ఎక్కుతారండి, గోడ కూడా తీసుకుని ఈ గోడ ఎక్కుతారండి. అది
వెళ్ళిపోతారు రాత్రి కదండి, ఆరున్నర ఆ టైంకి ఎవరు ఎక్కుతారు అసలుకే.
నువ్వు చూసావా తమ్ముడు?
అలాగే చూడలేదండి. కానీ ఇందులో ఒకటి గురుగారు,
సౌండ్లు వెళ్ళా అది కూడా లేదా
నేను ట్యూషన్కి వెళ్ళి వస్తే అక్కడ మా
ఇందులో ఏంటంటే అండి
బ్యాడ్ లక్ రాని మళ్ళీ అన్న
గురుగారు, ఇందులో అంటే చూసినోడికేమో నిజం, చూడనోడికి అబద్ధం కింద ఉందండి.
ఆ టైం లేదు, నేనైతే నమ్ముతా.
ఏంటంటే మాకు కూడా గుడి వెనకాల చేసిన అదే మామూలుగా ఈ కొబ్బరి చెట్టు మీద బొమ్మ వేస్తాం, అక్కడేమో మామూలుగా ముగ్గులు వేస్తాం, ఇవన్నీ మాకు క్లారిటీగా ఆపడిందండి. సడన్గా వీళ్ళ అన్నయ్య గారు కూడా స్కూల్ కాడ ఆపడిందండి.
ఎవరికి?
వీళ్ళ అన్నయ్య గారికి అండి ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు వాళ్ళ అన్నయ్య.
ఫ్రెండ్స్ ఇంతే కాదు, ఊర్లో ఇంకా చాలామంది రకరకాలుగా అయితే చెప్పారు. అందరితో మాట్లాడింది పెడితే వీడియో చాలా ల్యాగ్ అవుతుంది కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే గతంలో ఏం జరిగింది, ఇప్పుడు రీసెంట్గా ఏం జరిగింది అనేది మీకు చూపించాను. అండ్ ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఆ వచ్చి అతను ఎక్కడి నుంచి వస్తున్నాడు తెలుసుకుందాం అని చెప్పేసి ఈ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. అండ్ చివరిలో ఈ గుడిని అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చివరిలో ఎండ్ కూడా ఈ గుడి దగ్గరనే ఉంటుంది. అండ్ ఈ Kandrakota లో ఏం జరుగుతుంది అని క్లారిటీ మీకు కావాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఇది చూడండి అండ్ నెక్స్ట్ పార్ట్ కూడా చూడండి.
ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కనిపిస్తున్నారు.
ఇప్పుడు లేదా పూజలు స్టార్ట్ అయినాయా?
లేదు, నిన్న కాక మొన్న నైట్ కూడా వచ్చారు.
ఇప్పుడు మన కారు ఆపుతాం అక్కడ అక్కడ ఆ చుట్టుపక్కల ఎవరికో కనిపించారు.
అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది బ్రో?
పండగల నుంచి అండి.
ఫస్ట్ ఏమైందంట?
ఫస్ట్ అండి అరుపులు వినిపించాయండి.
ఊర్లో అందరికి కనిపించిందా? అదే ఎక్కడ వీధుల్లో?
ఒక ఒక వ్యక్తికి వినిపించేదండి.
ఆ,
ఆ వ్యక్తి ఎవరితోనూ చెప్పలేదండి.
ఆ,
చెప్పకుండా అలా అతను మూడు రోజులు వినిపించిందండి.
ఆ,
అతను మేడ మీద పడుకుండేవాడు అనమాట అండి.
ఆ,
అతను హౌస్ పని చేస్తున్నారని మేడ మీద పడుకుంటే మనకి ఒక నక్క అరుపులు చూడండి అలా డిఫరెంట్గా అరిచేవాడు అనమాట అండి.
ఆ,
అరుస్తుంటే అతను ఎవరితో చెప్పకుండా, మనం చెప్తే ఎందుకు నమ్మరు కదా అని చెప్పేసి అని ఎవరితో చెప్పకుండా అతను కిందకు వచ్చి పడుకునేవాడు అంటండి.
ఉమ్. పైన పైన ఉంటాయి.
పైన ఎవరు వ్యక్తి కిందకు వచ్చి పడుకున్నాడు అనమాట అండి.
ఆ,
అప్పుడు ఒక ఒకరోజు వేరే వ్యక్తి కనిపించాడండి.
ఆ,
కనిపించి అరిస్తే కనిపించాడు అనమాట అండి.
ఆ,
ఇంకా ఆడు వెళ్ళిపోయాడండి. ఆటోమేటిక్గా ఆ రోజు నుంచి పబ్లిక్ అయిందనమాట అండి.
ఆ,
ఒకరోజు కుమ్మం అని కుమ్మం పోసారనమాట అండి. నల్ల కోడిపెట్ట ఒకటి, అన్నం, కుంకుమ నీళ్ళు, తాటాకు బొమ్మలు, పిండి బొమ్మ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, కోడిగుడ్లు, నిమ్మకాయలు ఇవన్నీ కలిపి ఒక దిక్కున కుమ్మం కింద పోసారన్నమాట అండి.
ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఓకే.
ఓ ముగ్గేసి.
ఆ.
ఆ రోజు నుంచి వెలుగులోకి వచ్చిందనమాట అండి బాగానే. ఆ రోజు నుంచి స్టార్ట్ అయిందండి జనాలందరికీ భయాలు, ఒకరికి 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 ఫుల్గా అండి.
ఇప్పుడు ఇప్పుడు స్టిల్ భయం ఉందా?
ఎవరికి వాళ్ళకి తడిసిపోతుందండి బయటికి రావాలంటే.
నైటా?
నైట్ ఇప్పుడు మీరు ఇక్కడ బ్రిడ్జి ఉందండి.
ఆ,
ఆ బ్రిడ్జి మీద మీరు పదకొండు ఆ టైం దాకా వెయిట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు కూడా వాయిస్ వినపడుద్దండి.
అక్కడ.
నిశ్శబ్దంగా ఉండి కూర్చుంటే వాయిస్ వినపడుద్దండి.
ఓకే బ్రో.
ఆటోమేటిక్గా కాసేపు ఉన్నాం అనుకోండి, ఒక పది నిమిషాల్లో ఇటు ఈ సైడ్కి వచ్చేస్తాడండి. కాలువ ఉందండి, ఆ సైడ్ కాలువ ఉందండి, నిమ్మ తోట ఉండి ఒక అడవిలా ఉంటుందండి ఆ సైడ్.
అక్కడ. ఆ, ఆ,
దూరం చూస్తే అడవిలా ఉంటుందండి, దగ్గరికి వెళ్తే ఏమనిపిస్తుందండి, అలా అనిపిస్తుంది అనమాట అండి.
ఆ.
అక్కడి నుంచి అరుస్తున్నాడు అనమాట నైట్ టైం. ఇప్పుడు ఫేస్ కనపడతలేదు, మనిషి అయితే కనపడుతున్నాడు అండి.
ఉమ్,
పట్టుకుంటారని పరిగెట్టి మాయమైపోతున్నాడు అండి.
ఉహు, ఉహు.
చూస్తాను కానీ మాయమైపోతున్నాడు. కనికట్టు అంటారు చూడండి, ఆ కనికట్టు కడుతున్నాడు అనమాట అండి. ఈ టవర్లో కూడా దిగాడండి రెండు మూడు సార్లు అండి.
జాగ్రత్త అయితే మీ టవర్ ఎత్తుకుపోతాడని.
చూపిద్దాం లాస్ట్ టైం వచ్చింది.
ఏది? ఆ, మీరు అనే బ్రిడ్జ్ ఏది? అంటే అ- అటు నుంచి ఇటు దాటుకున్నారు. ఇక్కడ ఇక్కడ నుంచా?
ఇక్కడి నుంచి అనమాట, అక్కడి నుంచి అండి. అతను వస్తున్నాడు చూడండి, ఆ సరౌండింగ్ దిగి దిగి వస్తాడనమాట డౌన్ నుంచి.
ఎవరు? ఆ, ఈయన.
మళ్ళీ వస్తుందని అక్కడి నుంచి.
పదండి. కుక్కలు ఎందుకు ఏడుస్తున్నాయి?
చూసారండి ఎలా ఎలా ఏంటంటారు?
ఆ?
వెళ్దాం.